2020 సంవత్సరంలో థియేటర్లలో విడుదలై హిట్ సాధించిన మలయాళ చిత్రం అంజుమ్ పాతిరా. కేవలం 7 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా 60 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాను ఆహా సంస్థ కొనుగోలు చేసి తెలుగు ప్రేక్షకులకు అందించింది. మిడ్ నైట్ మర్డర్స్ అనే పేరుతో తెలుగు డబ్బింగ్ వర్షన్ ప్రేక్షకులను అలరిస్తోంది. 2021 ఫిబ్రవరి నుంచి ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న మిడ్ నైట్ మర్డర్స్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అన్వర్ హుస్సేన్ ఓ సైకలాజిస్ట్. మానసిక సమస్యలతో బాధపడుతున్న ఖైదీలను కలిసి వారితో మాట్లాడి వాళ్ళెందుకు హత్య చేశారు, అందుకు ప్రేరేపించిన పరిస్థితులు ఏమిటి, ఆ సమయంలో వారి మానసిక పరిస్థితి ఎలా ఉండేది అని రీసెర్చ్ చేస్తూ పోలీసులకు కూడా కొన్ని కేసుల్లో సహాయపడుతుంటాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్ క్రిమినాలజిస్టుగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో వరుసపెట్టి పోలీస్ ఆఫీసర్స్ హత్యకు గురవ్వడం మొదలవుతుంది. అన్ని అర్ధరాత్రి హత్యలే. ఎవరు చేస్తున్నారు, ఎందుకని పోలీసులని టార్గెట్ చేశారు అనేది ఎవరికీ అర్థం కాదు. అదే సమయంలో అన్వర్ తన సైకాలజీ బ్రెయిన్ తో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు. ఆ ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలిసింది అనేది మీకు తెలియాలంటే ఆహాలో ఈ సినిమా చూడాల్సిందే. నటీనటుల పనితీరు పరిశీలిస్తే ఒకరు తక్కువ మరొకరు ఎక్కువ అన్నట్లు లేకుండా ప్రతి ఆర్టిస్ట్ అద్భుతమైన నటన ప్రదర్శించారు. ముఖ్యంగా ఎంత అవసరమో అంతే ఎమోషన్ ను పండించారు. కుంచకో బోబన్ ఒక టిపికల్ క్యారెక్టర్ ని చాలా ఈస్తో ప్లే చేశాడు. కథ మొత్తం అతడి పాత్ర చుట్టూ అతడి క్యారెక్టర్ వల్లే నడుస్తుంది. సినిమా మొత్తం అతనే కనిపించినా ఏ ఒక్క ఫ్రేమ్ లోనూ బోర్ కొట్టించడు. సాంకేతిక వర్గం పనితీరు చూస్తే దర్శకుడు మిథున్ మాన్యుల్ని మెచ్చుకోవాలి. ఒక సింపుల్ స్టోరీ లైన్ తో ఇంత అద్భుతమైన థ్రిల్లర్ ను 2.5 గంటల పాటు నడపడం అంటే మామూలు విషయం కాదు. క్లైమాక్స్ వరకు ట్విస్ట్ రివీల్ చేయకుండా ఆడియన్స్ ను ఎంగేజ్ చేసిన విధానం బాగుంది. అయితే మోటివ్ పాయింట్ పై ఇంకాస్త వర్క్ చేసి ఉంటే బాగుండేది. మర్డర్స్ లో ఉన్న ఇంటెన్సిటీ మోటివ్ లో కనిపించలేదు. అందువల్ల వాటిని ఏమాత్రం దానికే హత్యలు చేసేయాలా అనుకుంటారు ప్రేక్షకులు. నిజానికి కన్నడ సినిమా యూటర్న్ కూడా ఇలాగే ఉంటుంది. చివర్లో ఇచ్చే జస్టిఫికేషన్ కి అంతగా కనెక్ట్ అవ్వలేం. అయితే థ్రిల్లర్ సినిమాలకు జస్టిఫికేషన్ కంటే ఎమోషనల్ కనెక్టివిటీ మరియు ప్రొసీడింగ్స్ ముఖ్యమని మరోసారి స్పష్టమవుతుంది ఈ సినిమా ద్వారా. సంగీతం, సినిమాటోగ్రఫీ అన్నీ పర్ఫెక్ట్ గా కుదిరాయి. అన్నింటికీ మించి ఆర్ట్ వర్క్ అద్భుతంగా ఉంది. రెగ్యులర్ సినిమాలు చూసి చూసి బోర్ కొట్టేసిన సగటు ప్రేక్షకులు తప్పకుండా చూడాల్సిన thriller Midnight Murders. Police investigation మరియు క్రిమినల్ సైకాలజికల్ బిహేవియర్ గురించి ఇంత డీటెయిల్డ్ గా సౌత్ సినిమాలో ఎప్పుడూ చూపించలేదు. అన్నింటికీ మించి స్క్రీన్ ప్లే ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టదు.